రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయంలో ఇన్ఛార్జ్ మేక లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో శుక్రవారం దర్బార్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ జడ్ పెట్టేసి నూరుకుర్తి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా దర్బార్ కు పలువురు వివిధ రకాల సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చారని వాటిని ఎంపీ సానా సతీష్ బాబుకు తెలియజేసి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని అన్నారు న్యూటన్ ఆనంద్ చింతపల్లి అర్జున్ తదితరులు ప్రజల వద్ద నుండి అర్జీలు స్వీకరించారు అందరికీ నమస్కారం సానా సరీస్ గౌరవ ఆఫీసులో ఇరవై ఆరో గిరియోగ స్థలం మరి కార్యక్రమాలు పెద్దలు కృష్ణ గారు అలాగే మన గారు అర్జున్ గారు జయాకంద్ గారు మరి మన ఈ గ్రీనియన్స్కి ఈ ఇరవై ఆరు వారాల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది ఏ ఘోరంగా వారం స్పందన పెరుగుతుంది దానికి కారణం ఏంటంటే ప్రతి దగ్గర గ్రీయన్స్ తీసుకుంటారు అప్లికేషన్ తీసుకుని చెప్పంట్లో పెడతారు కానీ ఇక్కడ ఏంటంటే ప్రతి గ్రీఎన్స్ పిటిషన్ తీసుకున్నారంటే గ్రీవెన్స్ పిటిషన్ ప్రతిదీ కూడా విచారించి దాని మీద అంతా చేసి అవసరమైతే పరిష్కారం అయితే ఫోన్ చేసి చెప్పడం లేదంటే దాన్ని కనీసం డిపార్ట్మెంట్ చేసి అది వారం పదిహేను రోజులు ఖచ్చితంగా పరిష్కారం చేయాలి ఈ రకంగా పరిష్కారం అవడం వల్ల గ్రీయన్స్కి రోజు రోజుకి కూడా డిమాండ్ పెరుగు అంతేకాదు ప్రతి గ్రీయన్స్ కూడా ఎక్కువగా కిళ్ళు లేని వాడికి ఇళ్ల స్థలాల గురించి వస్తున్నారు గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇచ్చేశారు కానీ స్థలం ఇవ్వడం మర్చిపోయారు పట్టాలు ఇచ్చారు అటువంటి పరిస్థితిలో చాలామంది రావడం జరుగుతుంది పట్టాలే కాదు నిరుద్యోగులు వేళకి యువకులు చాలామంది ఏ రకంగానూ ఉపాధి లేక చాలా ఊర్లు వెళ్ళిపోవడం రాష్ట్రాలు దాటి తెలిపడం అటువంటి పరిస్థితుల్లో సమాసీస్కర్ ఆఫీసుకు వస్తే ఖచ్చితంగా ప్రతి నిరుద్యోగం కూడా ఉద్యోగం దొరుకుతుంది ఆ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ రావడం జరుగుతుంది దాన్ని కూడా చాలా వరకు పరిష్కారం జరుగుతుంది వచ్చిన పరిష్కారం సుమారు అప్లికేషన్లు కొంత అప్లికేషన్ వచ్చాయంటే దగ్గరలో డెబ్బై ఎనభై అప్లికేషన్ దాకా కూడా వాళ్ళకి ఏదో రకంగా ఉపాధి కల్పించడం జరుగుతుంది నా కాకినాడ శ్రరవణోత్సవాన్ని కాకుండా ఇలా వైజాగ్ డీవీసీ అలాంటి పరిశ్రమల్లో కూడా జాబులు పెంచడానికి అవకాశాలు ఎక్కువ కనబడుతుంది సతీష్ గారి పేరు చెప్పడంతోనే ప్రతి ఫ్యాక్టరీలో కూడా గ్రియర్స్ అప్లికేషన్ ఇవ్వడానికి వాళ్ళు తీసుకోవడానికి జాబులు ఇప్పించడానికి కూడా అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి మరి అంతేకాదు చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నారు వాళ్ళకి ఆ హెల్త్ ప్రాబ్లం ఆరో ఈ సీఎం రిలీఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చాలామంది అడుగుతున్నారు ఈవేళ సీఎం రిలీఫ్ ఫండ్ రెండు అప్లికేషన్లు వచ్చాయి వారు చాలా పూర్ పేదవారు వారు చూస్తేనేమో వైద్యం లక్షలమే చేసి చేయించుకోవాలి